ఒకసారి కామెంట్ చూడండి. నేను ఇంతకుముందుకు cpget third phase release అయింది, థర్డ్ పేజ్ షెడ్యూల్ వచ్చిందని వీడియో పెట్టినా, అందులో వచ్చింది. ఎందుకు బ్రో వీడియోలో మంచిగా చెప్తారు, వాట్సాప్లో అంత Aggressiveగా రెస్పాండ్ అవుతారు? యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేస్తున్నప్పుడు కొంచెం ఓపిక ప్రైవేట్ చాట్లో కూడా ఉండాలి. సరే, అమ్మాయో అబ్బాయో మరి బ్రదరో సిస్టరో మెసేజ్ చేసింది నాకు, అంటే యూట్యూబ్లో కామెంట్ పెట్టింది, నాకు అంత ఐడియా లేదు, కానీ ఒక క్లారిటీ ఇస్తున్నా. మినిమం డైలీ చెప్తున్నా కదా, మినిమం డైలీ నాలుగు నుంచి ఐదు వందల మెసేజ్లు వస్తాయి వాట్సాప్లో, ఓకేనా? నా పర్సనల్ మెసేజ్ అంటే నా పర్సనల్ వాట్సాప్ కాకుండా నాకు వచ్చేది బిజినెస్ వాట్సాప్లో, ఓకే? మీరు చేసేదంతా నాకు బిజినెస్ వాట్సాప్లో మెసేజ్లు వస్తాయి. నా పర్సనల్ వాట్సాప్ వేరు, నార్మల్గా నా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ ఆ వాట్సాప్ వేరు ఉంటుంది. మీ సబ్స్క్రైబర్స్ నుంచి వచ్చే మెసేజ్లకు మీ మీకు సెపరేట్ నెంబర్ ఉంటుంది, ఓకే? ఎన్ని మెసేజ్లకి నేను ఒక్కనే రిప్లై ఇవ్వాలి? నాకు ఒక్కటే ఫోన్ ఉంది, నేనే రిప్లై ఇస్తా. వీడియోస్ చేయాలి, అప్లోడ్ చేయాలి, కామెంట్స్కి రిప్లై ఇవ్వాలి, మెయిల్స్ పెడతారు వేరే వేరే స్టేట్ నుంచి కూడా, వాళ్ళకి రిప్లై ఇవ్వాలి, వాట్సాప్లో కూడా పర్సనల్గా రిప్లై ఇవ్వాలి, ఇన్స్టాలో కూడా రిప్లై ఇవ్వాలి. ఈ ఒక్క మనిషికి అంత ఓపిక ఉండదు. నాకైతే పర్సనల్గా నాకు అంత ఓపిక లేదు. ఇస్తా, అందరికీ ప్రశాంతంగా రిప్లై ఇస్తా. మీకు కూడా తెలుసు కదా, ఇప్పుడు ఈ వీడియో చూసేటోళ్ళకి నేను ఎంతమందికి రిప్లై ఇచ్చిన, అందరికీ Aggressiveగానే ఇచ్చిన, అందరికీ కోపంగానే రిప్లై ఇచ్చిన, అందరికీ ఇవ్వ నేను. క్వశ్చన్ని బేస్ చేసుకొని ఆ అగ్రెసివ్నెస్ వస్తుంది. చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతారు, అరే వాళ్ళు యూట్యూబ్లో చెప్పిన అవి కూడా మళ్ళీ వచ్చి పర్సనల్గా వాట్సాప్లో అడుగుతారు. నేను ఒక్కరిని ఎంతమందికని రిప్లై చేయాలి చెప్పండి మీరే? సింపుల్, ఒక్కరిని ఎంతమందికని రిప్లై చేయాలి నేను? అందుకే కొంచెం అగ్రెసివ్నెస్ వస్తుంది. దానికి నేనేం చేయలేను కదా, ఓకే సింపుల్, దానికి నేనేం చేయలేనండి. రిప్లై అయితే అందరికి ఇస్తా మంచిగా, అందరికీ నార్మల్గా కామెంట్స్తో రిప్లై, వాట్సాప్లో మెసేజ్ అందరికీ రిప్లై ఇస్తా. కొన్ని కొన్ని కామెంట్స్కి Aggressive ఎందుకైతా అంటే ఇచ్చి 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 చెప్పి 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 అర్థం కాదు. యూట్యూబ్లో మళ్ళీ చెప్పినా కూడా మళ్ళీ వచ్చి అడుగుతారు. కొన్ని కొన్ని కామెంట్స్ అవి అసలు డౌట్సే కాదు, అలాంటి డౌట్స్ అడిగినప్పుడే కోపంగా రిప్లై ఇస్తా. బట్ రిప్లై అయితే అందరికీ ఇస్తాను నేను వాట్సాప్లో, ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నా, నాకేం టీం లేదు, నేను ఒక పది మందికి ఇయ్యలేను, ఇంకో ఇద్దరు లేరు, ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి నేనే వాయిస్ రికార్డ్ ఇవ్వాలి. ఎన్ని వందల వాయిస్ రికార్డులు ఇవ్వాలి? నా వాట్సాప్లో ఒక నాలుగైదు వేల నెంబర్స్ ఉంటాయండి cpget స్టూడెంట్స్వి, అర్థమవుతుందా? నాలుగైదు వేల నెంబర్స్కి నేనే రిప్లై ఇచ్చిన నేను ఈ టూ ఈ టూ మంత్స్ వన్ మంత్లో ఒక్కనే ఇచ్చిన రిప్లై. అందుకే కొంచెం ఓపిక అనేది మనిషికి ఎంత ఉన్నా కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలో కొన్ని కొన్ని మెసేజ్ చూసినప్పుడు కోపం వస్తుంది. So just try to understand, అంతే. ఎవరండి పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ ఇచ్చి ఒక నెంబర్ పెట్టి వాట్సాప్లో మెసేజ్ చేయమని పెట్టే ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఎవరు ఇస్తారని చెప్పు? ఏ యూట్యూబర్ ఇస్తారు? ఒక్కరిని చెప్పండి నాకు పర్సనల్గా ఇంత చేసేవాళ్ళని. దాన్ని అర్థం చేసుకోకుండా ఏదో మన ఫ్రెండ్స్కి చార్జ్ చేసినట్టు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో చార్జ్ చేసినట్టు చేయాలంటే నాతోటి కాదు. ఓకే, కొంత కామన్గా ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తా, అది మీరు అర్థం చేసుకోవాలి. అంతకుమించి నేను ఏం చేయలేదు. నా సైడ్ నుంచి నేను ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా అని మీకు అర్థమైతలేదు. మళ్ళీ ఇట్లా నాకు పర్సనల్గా ఇట్లా మెసేజ్ చేస్తే నేను ఏమనుకోవాలి చెప్పండి? ఇదంతా చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు లైక్ నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇంత చేసినా కూడా నెగిటివ్గా పోతున్నా నేను అనిపిస్తుంది. ఇన్ని మెసేజ్లకు రిప్లై ఇచ్చినా కూడా నేను నెగిటివ్ వెళ్ళిపోతున్నా, నాకు అంత నెగిటివే జరుగుతుంది, నేను ఎందుకు చేస్తున్నా? మా ఫ్రెండ్ అంటుండు ఆల్రెడీ ఈ కామెంట్ ఈ కామెంట్ చూసి, ఎందుకు అసలు ఇన్ని మెసేజ్లకు రిప్లై ఇస్తున్నావు, ఎందుకు వాట్సాప్ నెంబర్ ఇచ్చినావు, వాట్సాప్ అకౌంట్ ఎందుకు క్రియేట్ చేసినావు, అంత చేసినా కూడా అంతగానం అన్ని గంటలు నైట్ అంతా మార్నింగ్ అంతా రిప్లైలు ఇచ్చినా కూడా నీకు నెగిటివిటీ అవుతుంది, నీకు అర్థమవుతుందా? చేసి వేస్ట్, ఆ వాట్సాప్ డిలీట్ చేయ అంటున్నా, అర్థమవుతుందా? సో అట్లా ఉంటుంది అన్నట్టు మీతోటి. మీ ఒపీనియన్ ఏంది కింద కామెంట్ చేయండి.